ఈ అడ్రస్ కన్ఫ్యూజింగ్ ఉంది. నంబర్ ఇచ్చిండు కదా ఆయన, ఆయనకు ఫోన్ చేస్తా. ఎవరు వాళ్ళు? ఏమో, ఈ కొత్త నంబర్ పడుతుంది, ఏంటిదో ఇది మరి. ఎవరో వాళ్ళు. లేపైతే చూస్తా. హలో, హలో, కొమరయ్యనా అండి? నా పేరు కొమరయ్య. సార్, మీకు పార్సల్ వచ్చిందండి. పార్సల్ వచ్చిందా? నాకు కొంచెం మీ అడ్రస్ కన్ఫ్యూజింగ్ ఉందండి. గూగుల్ మ్యాప్స్లో ఎట్లా చూపిస్తుందంటే, కుడి దిక్కేమో గుడి కనిపిస్తుందండి, ఎడమ దిక్కేమో బడి కనిపిస్తుందండి. అందుకనే కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది, లైన్లన్నీ ఒకటేలాగా కనిపిస్తున్నాయి సార్. మీ అడ్రసా? కొంచెం క్లియర్గా చెప్తారా సార్? సరే సరే. ఎందుకు మీకు డెలివరీ చేసేటోళ్ళకి, పార్సల్ ఇచ్చేటోళ్ళకి తెలియదా? అందులో అడ్రస్ పెట్టింది కదా మా బుజ్జి. మా అడ్రస్ ఇటు, నువ్వన్నట్టు కుడి దిక్కేమో గుడి ఉంటుంది, ఎడమ దిక్కేమో బడి ఉంటుంది. గదే కుడి బాగు దిక్కు గుడి దిక్కే, మూడో ఇల్లు. గదే ఇక మా లైన్లు గిట్లనే ఉంటాయి, అన్నీ ఒక తీరంగానే ఉంటాయి బాబు. ఓకే, కుడి సైడ్ బడి దిక్కు మూడో ఇల్లా? ఓకే సార్, వస్తున్నా. సరే, ఒక 2 నిమిషాలలో మీ ఇంటి దగ్గర ఉంటా సార్. ఉంటా బాబు. Okay sir. సరే. కుడి సైడ్ గుడి దిక్కు మూడో ఇల్లు అంట. వీళ్ళకి చక్కగా అడ్రస్సులు తెలవకపోతే ఫోన్లు చేసుకుంటూ వస్తాను. ఆ టైంకి నేను ఫోన్ లేపకపోతే మరి నా పార్సల్ ఎవరికి ఇస్తాడు? ఏం మనుషులు ఉన్నారా, చూసుకొని రావాలి. అవి వచ్చినట్టే ఉన్నాడుగా. నమస్తే సార్. నమస్తే బాబు, మీకు ఒక పార్సల్ వచ్చింది సార్, OTP చెప్పండి. ఏ OTP నేను చెప్పా. అయ్యో, ఓ నా OTP నీకెందుకు చెప్తా? బ్యాంక్ వాళ్ళు మొన్ననే ఇగో వాట్సాప్లో మెసేజ్ పంపించిండ్రు. బ్యాంక్ మేనేజర్ OTPలు ఎవరికి చెప్పొద్దని చెప్పిండు బాబు. నువ్వేమో OTPలు అడుగుతాను. ఈ పార్సల్ మీదేనా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి OTP అడుగుతున్నాను సార్. అబ్బో, స్కామ్లు అవి ఇవి ఏం కాదు సార్. నాది నాకెందుకు ఇయ్యవే పార్సల్? జస్ట్ OTP చెప్పండి సార్, చెప్తేనే ఈ పార్సల్ ఇస్తాం మేము. మేమేం చెప్తే ఆడ పేరు కనిపిస్తలేదా కొమరయ్య అని? అయ్యో, ఏ నేను OTP చెప్పా, ఎందుకు చెప్తా OTP? ఇక అందరి గిట్టనే వచ్చి అడుక్కుంటా OTPలు చెప్పంటే నా బ్యాంకులో ఉన్న పైసలు అన్నీ దొబ్బుకపోతారు. అలా అనకండి సార్, OTP చెప్తే మీ పార్సల్ మీకు ఇస్తాము, మాకు కూడా కన్ఫర్మేషన్ ఉంటుంది కదా ఇది మీదే అనేసి. ఇంకో బ్యాంక్ మేనేజర్ చూడు, ఇక చూడు, do not share OTP to anyone అని ఇక్కడ ఆల్రెడీ పంపనే పంపిండు. ఏ OTP లేదేం లేదు, నేను చెప్పనే చెప్పబో. ఇత్తియ్యి, లేకపోతే నేను ఆయనకి మా బుజ్జిని మెసేజ్ పెట్టుమంట. ఏ మా పైసలతోటి మేం చేసుకుంటే మా ఫోన్లో ఉన్న OTP అడగబడితే ఏందే, ఎట్లున్నారా మీరు? నాన్నగారు, ఏమైంది నాన్న? అదే అండి, OTP చెప్పట్లేరు మీ నాన్నగారు. బ్రో ఎంజాయింగ్ ఫన్నా? OTP చెప్పమంటే కొంచెం సతాయిస్తున్నాడు. మేమేదో మోసం చేస్తాము, స్కామర్లమని అనుకుంటున్నారండి. సారీ బ్రో, ఏమనుకోకండి, మా నాన్నగారు అంతే అండి. సరే అండి, పర్లేదండి, మేము అర్థం చేసుకోగలం మేడం. చాలా మందిని ఇట్లాంటి వాళ్ళని చూస్తూనే ఉంటాం రోజు, మాకు అలవాటే అండి. రాసుకోండి OTP 4321. ఆగు, ఎందుకు చెప్తానమ్మా? పర్లేదండి, తీసుకోండి మీ పార్సల్. ఏమనుకోకండి బ్రో ప్లీజ్. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా ఇవ్వండి, మళ్ళీ అటే రిటర్న్ తీసుకెళ్ళకండి. ఆయన కొంచెం ఆ కాలం మనిషి అండి, అంతగా తెలీదు ఈ OTPs గురించి, ఆయన ఏదో అనుకుంటారండి. Sorry bro. అయ్యో సారీస్ అవి ఇవి ఏమొద్దండి. పో పో, నా బ్యాంక్లో 1000 రూపాయలు ఉన్నాయి, అవి ఇట్లా నాకు కనిపించకపోవాలి ఇవాళ సాయంత్రం నీకు ఉంటుంది పో. ఏ OTPలు OTPలు అని వస్తాను అందరూ, మేం చేసినా మాయ మాకే ఇస్తలేరు.